ஆறு லட்சுக்கு ஐநூறு ரமச்சந்திரி சித்தல

ఆత్మలో నేనంటూ అమ్మ ఈశ్వరమ్మ గారికి మరి అదేవిధంగా ఈ డయాస్కర్ మన శ్రీరమ్మ గారికి డయాస్కర్ పెద్దలకు ఈ కార్యక్రమానికి తెలంగాణ రాష్ట్ర పరిపాలన నుండి విచ్చేసినటువంటి అఖిల భారతీయ సభ మహాసభ అధ్యక్షులకు కార్యదర్శులకు తెలంగాణ కార్యవర్గ సభ్యులకు పెద్దలందరికీ సంబంధించిన అఖిల భారతీయ సభ మహాసభ తరఫున తెలియజేస్తా ఉన్నాను నూతన సంవత్సర శుభాకాంక్షలు శుభాకాంక్షలు అగ్రభారత యాదవ సభ స్థాపించి వంద సంవత్సరాలు అవుతా ఉంది ఏప్రిల్ పదిహేడో తారీఖు పంతొమ్మిది వందల ఇరవై నాలుగునలో ఉదయ ప్రతాప్ సింగ్ అధ్యక్షుడుగా సత్యప్రసా సత్యప్రతా ప్రజా సింగ్ సేవా సంఘంగా ఏర్పాటయ్యి అంచలగా భారతదేశం మొత్తం విస్తరించింది అంటే ఏ కుల సంఘం ద్వారా భారతదేశంలో ఏర్పాటు కావాలంటే మన అగ్రబాత యాదా మహాసభ సభ ఆవిర్భవించింది ఒక సతంతమైన సందర్భంగా మరి ఈరోజు ఒక చూస్తే మనందరూ కూడా అత్యంత తెలియజేయాలని చెప్పి సందర్భంగా ఉన్నారు మరి ఈ భారతదేశంలో అఖిల భారత యాదవ్ మహాసభ కాసేపే కన్యాకుమారి వైపు మరి ఎక్కడ చూసినా ఏ పిల్లల్లో చూసినా ఏ పట్టణంలో చూసినా ఏ వార్గంలో ప్రాంతం చూసినా యాదైనటువంటి గ్రామాలు లేవు ప్రాంతాలు లేవు మరి అలాంటి అలాంటి యాదవ ముందుకు తీసుకొచ్చి ఒక దాని మీద నడిపిస్తున్నటువంటి మరి అఖిల భారత యాదవ్ మహాసభిల్లా అఖిల భారత యాదవ మహాసభ తరపున తెలియజేస్తా ఉన్నాము ఎందుకంటే మరి అఖిల భారత యాదవ్ మహాసభ నిన్న పనిచేసినటువంటి మహాభావుల్ని ప్రసాద్ మండల చాలా నష్టాలు జరుగుతా ఉన్నాం మరి ఈ నష్టం కూర్చాలంటే అఖిల భారతి ఆరోపణ సభ తీసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది మరి స్థానిక సమస్యలు ఏం చెప్పాలో స్థానిక సమస్యలు పెట్టారు

మరి యాదవరికి ఇంతవరకు ఎక్కడ కూడా మరి ఇంప్రూవ్

సంఘాలు ఏర్పాటు చేస్తే రెండు వేల వచ్చినటువంటి ప్రభుత్వం మీరు రద్దు చేసుకొని సెంట్రల్ గా తయారీగా చెప్పారు అంటే రెండు

అంటే ఇక్కడ చాలా మందికి దొరదంటే సీట్లు ఇష్టం ఉండకపోవచ్చు ఎందుకంటే మేము పల్లెటూరు నుంచి వచ్చినాం కాబట్టి మరి దాని గురించి నేను చెప్తానని ఎవరు కోరు గొర్రెలు కావలేదు గొర్రెలు కాస్తూ ఎండలు కాదన